గురుగారు, సంక్రాంతి పండుగ రోజు చేసే పిండి వంటల్లో అరిసెలను ఖచ్చితంగా చేస్తారు. అందులోనూ తెల్ల నువ్వులు వేసిన అరిసెలను మాత్రమే ఎందుకు చేస్తారు?
అమ్మ, ఇందాక మనం చెప్పినటువంటి విధంగా, అంటే గత వీడియోలో మనం చెప్పినటువంటి విధంగా ఏమిటంటే, ఈ రోజున తెల్ల నువ్వులతో స్నానం ఆచరించి తెల్ల నువ్వులను భగవంతుడికి అర్చించి బెల్లము నువ్వులు కలిసినటువంటి దాంతో మనం భగవంతుని నివేదన చేసి అది ప్రసాదంగా స్వీకరించి, అలాగే కొంతమంది హోమం చేసేటువంటి వాళ్ళు హోమం చేయొచ్చు, దానం ఇచ్చేటువంటి దానం దానం ఇస్తారు, తర్పణం ఇచ్చేటువంటి వాళ్ళు తర్పణం ఇస్తారు. ఇది విధానం. అంటే ఈ ఆరు కూడా సంక్రాంతి పండుగ రోజు చేయమని. అయితే మనం అందులో ఇవేవి చేసినా చేయకపోయినా కనీసంగా ఆ తెల్ల నువ్వుల్ని బెల్లం కలిపి ప్రసాదంగా స్వీకరిస్తున్నాం కదా. అయితే ఇక్కడ చూడండి, అరిసెలు అనేటటువంటివి బియ్యపిండితో తయారు చేయబడినటువంటివి. అంటే బియ్యపిండి అనగా వెంటనే మనం గుర్తొచ్చేటటువంటిది పితృదేవతలు. ఎందుకంటే మనం సహజంగా ఇళ్లలో పిండ ప్రదానాలు చేసేటప్పుడు బియ్యపిండితో బియ్యపిండిని మొదటి ప్రాధాన్యంగా చేసుకుని పిండ ప్రదానం అనేటువంటి చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి యొక్క బియ్యపిండి మరియు బెల్లము, అలాగే తెల్ల నువ్వులు కదా, ఇవన్నీ కూడా ఒక మిశ్రమంగా చేసుకుని, లేదంటే కనుక బియ్యపిండి నూనె పాకం బెల్లంతో పాకం పట్టుకుని నూనెలో వేసుకుని దాన్ని నూనెలో వేసే ముందు తెల్ల నువ్వులు అంటించి నూనెలో వేగించుకుని ప్రసాదంగా స్వీకరిస్తారు. అయితే ఇలా తయారు చేయబడినటువంటి అరిసెలు మనకి ఇటు దేవతలకి పితృదేవతలకి ఒకటేసారి నివేదన చేసేటందుకు అర్హతనిస్తుంది. అంటే అవి మాత్రమే ఆనాడు ఆనాడు అనగా సంక్రాంతి పండుగ రోజు నివేదన పెట్టడానికి చక్కటి అర్హతని ఇస్తాయి. ఇద్దరి అంటే పితృదేవతలు ఇటు మన నిత్య ఆరాధన దేవతలకి కూడా ఒకటే సమయంలో పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందేటందుకు అరిసెలు అనేటువంటి నివేదన పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. అందుకే ఈ యొక్క సంక్రాంతి పండుగ నాడే విశేషంగా అరిసెలు తయారు చేసి కొంతమంది నేతితో కూడా తయారు చేస్తుంటారు, కొంతమంది నూనెలో వేసి తయారు చేస్తుంటారు. ఎవరి యొక్క అవకాశాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఈ ప్రకారంగా భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఇది అరిసెల యొక్క విశేషం. ఇది సంక్రాంతి పండుగ నాడు తెల్ల నువ్వులతో అద్దినటువంటి అరిసెల్ని తయారు చేసుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం.